మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగ్గంగూడ సంపన్బోల్ గ్రామంలో వికలాంగులకు వీల్ చైర్లు అందించిన దాతలు ప్రొఫెసర్ కొల్లూరి హరిగోపాల్ వారి శ్రీమతి భారతిదేవి పెళ్లిరోజును పురస్కరించుకుని వికలాంగులకు వీల్ చైర్స్ అందించిన మహానుభావులు ఈ కార్యక్రమంలో మణిగండ్లకిష్టయ్య అండ్ సన్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది సన్స్ ట్రస్ట్ అధినేత నూతి శ్రీకర్ శర్మ హైకోర్టు లాయర్ మాట్లాడుతూ ఇంకా ఎంతమంది ఉన్నా వికలాంగులకు ఆదుకుంటామని హైకోర్టు లాయర్ అన్నారు మణిగండ్ల కృష్ణయ్య మాట్లాడుతూ పేద ప్రజలకు ఏ ఆపదొచ్చినా ఆదుకుంటానని అన్నారు సేవరత్న గ్రహీత మణిగండ్ల శ్రీనివాస్ గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు వీల్చైర్ అందుకున్న వికలాంగులు జగ్గం గ్రామం గ్రామం రావు బొమ్మనపల్లి నాగమణి వీల్చైర్స్ అందుకున్న వికలాంగులు మాట్లాడుతూ మాకు వీల్చైర్స్ అందించిన మహానుభావులకు దేవుడు ఎల్లవేళలా అండగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని అన్నారు ఈరోజు ప్రొఫెసర్ కొండూరి హరిగోపాల్ గారు వారి శ్రీమతి కొండూరు భారతదేవి గారి మ్యారేజ్ డే ఇరవై ఆరో తారీఖు మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో పురస్కరించుకొని ఈ యొక్క వీల్ చైర్లు వీళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది అయితే వీళ్ళు ఎంత దారుణమైన పరిస్థితి అంటే కొన్ని సంవత్సరాల నుంచి కేవలము మంచానికే అంకితమైపోయి బాహ్య ప్రపంచాన్ని చూడడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఈ సందర్భంగా మణిగండ్ల శ్రీనివాస్ గారు వాళ్ళ నాన్నగారు క్రిస్టే గారు వెళ్ళి వాళ్ళ యొక్క బాధలను చూసి నిజంగా వీళ్ళకి వీల్ చైర్ ఇవ్వాలనేటువంటి అనే సందర్భంలో కూడా నాకు తెలియజేయడం జరిగింది కనుక ఆ ప్రొఫెసర్ వాళ్ళకు చెప్పి ఈరోజు వాళ్ళ యొక్క సహకారం తోటి అదే విధంగా మణిగండ్ల శ్రీనివాస్ గారు వాళ్ళ నాన్నగారి కుటుంబ సభ్యులు అందరు కూడా ఇలాంటి సామాజిక కార్యక్రమాలలో ముందుండి సమాజానికి సేవ చేయాలంటే ఆధ్యాత్మికంగా ధార్మికంగా అన్ని విషయాలలో కూడా ముందుకొచ్చి తన పని పక్కకు పెట్టుకొని ముఖ్యంగా వాళ్ళ కొడుకు శ్రీనివాస్ గారు హైదరాబాద్ లో ఉండి కూడా అక్కడి నుండి ఈ కార్యక్రమం కొరకే ఇంత దూరం వచ్చి మా ఊరిలో మంచి చేయాలన్న సంకల్పంతో ఇది జరుగుతున్నది కనుక మేము మా అందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము ఈ యొక్క చీరలను మాకు ఇవ్వడం దోషంగా ఈ కార్యక్రమము జగన్గూడలో మన అందరి సమస్య ఉండవు జరగాడని ఎంతో సంతోషం కాళ్ళు లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నారు ఇది మీద ఇక్కడి నుంచి లండన్ లో ఉండి చూడ వాళ్ళు మీ చేరి జరుగుతుంది ఆ భగవంతుని చూసి వాళ్ళ డబ్బు వీళ్ళకు వినియోగం అయిపోయింది మనము నిమిత్తా మాట్లాడే మనకు సంతోషము పలానా మంచిగా తిరుగుతూరు విదేశ్వరు తప్పి ఇంకా ఎన్ని పక్క విలేజ్లను కూడా అడగడం జరుగుతుంది వాళ్ళకు కూడా చేయాలన్న కోరిక ఉన్నది శ్రీకరణ ట్రస్ట్ స్థాపించి దగ్గర దగ్గర పది ఏళ్ళు అవుతుంది సారు నేను కలిసి చానా కొన్ని కాదు చాలా కార్యక్రమం ఇచ్చిన ఐ క్యాంపు లని కానీ కుటుంబని కాదు చానా ఏ పేద వాళ్ళు ఎవరు వచ్చి అడిగినా గానీ వాళ్ళకి సాయం చేస్తాం మా హైకోర్టు లాయర్ గారు ఎప్పుడు ముందు ఉంటారు సార్ గారు నేను చేయండి చాలని చెప్పేసి ప్రతి ఒక్కదానికి నాకు సహకరిస్తున్నారు ఇట్లా మా ఊర్లో కొందరు ఇట్లా లో ఉన్నారు సార్ అంటే చేద్దాం అక్కడ వేద్దాం అని చెప్పేసి ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఇక్కడ వేతనం మొదలైంది ఇక్కడ దగ్గర దగ్గర వీల్ చైర్లు ఇప్పుడు పదిహేను దాకా అయిన పొడి ఇవ్వడం జరుగుతుంది ఆ సారీ సహకారంతో అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలా సహకారం అందించాలని ఆ సార్లు మరి ఇంకా కోరుతుంది

भावना न्यूज चैनल प्लीज लाइक शेयर सब्सक्राइब